సత్య వాళ్ళ ఇంట్లో అవని నిద్రపోతూ ఉంటుంది. ఆ సమయంలో సత్య వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. అప్పుడు సత్య డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి సత్య షాక్ అయ్యి, నువ్వేంటి ఇంటికి వచ్చావు శ్రీకర్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవని మీ ఇంట్లో ఉందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇక సత్య ఏం మాట్లాడడు. నిన్నే అడుగుతుంది, అవని మీ ఇంట్లో ఉందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవనిని నువ్వు వదులుకున్నావు, అవనికి కొత్త జీవితం ఇద్దామనుకుంటున్నాను. అవనిని పెళ్లి చేసుకుని నడి రోడ్డు మీద వదిలేశావు నువ్వు. అవనిని పెళ్లి చేసుకుని అవనికి కొత్త జీవితం ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి సత్య శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే శ్రీకర్ షాక్ అవుతాడు. ఇక దాంతో శ్రీకర్ కోపంతో సత్య షర్ట్ పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి సత్యను నిలదీస్తూ ఉంటాడు. అవని స్పృహలో లేకుండా పడుకుని ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.